రాజమహేంద్రవరం శివార్లో గత 20 రోజులు పైగా జనాలను వణికిస్తూ అటవీ సిబ్బందిని ముప్పు తిప్పలు పెడుతున్న చిరుతపులి రూటు మార్చింది. ఇప్పటి వరకు దివాన్ చెరువు అభయారణ్యంలో విహరించిన చిరుత జనావాసాల వైపు రావడంతో హడలిపోతున్నారు. తాజాగా కడియం నర్సరీ ప్రాంతాల్లో సంచరిస్తూ ఉండటం తీవ్ర భయాందోళన కలిగిస్తోంది. రాజమహేంద్రవరం శివారు వాసులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్న చిరుతపులి దివాన్ చెరువు అభయారణ్యాన్ని వీడి కడియం నర్సరీ ప్రాంతంలో సంచరిస్తోంది. ఇటీవల కడియపులంక వీరవరం రహదారిలో ప్రయాణిస్తున్న ఓ నర్సరీ రైతుకు చిరుత కనిపించడం తీవ్ర కలకలం రేపింది. పాదముద్రలు పరిశీలించిన అటవీ అధికారులు చిరుత పులివేనని తేల్చారు. దీంతో ఈ ప్రాంతంలో తీవ్ర భయాందోళన నెలకొంది. నర్సరీల్లో రైతులు, కార్మికులు వేల సంఖ్యలో పనిచేస్తూ ఉండటంతో బుధవారం వారికి సెలవు ప్రకటించారు. చిరుతపులి సంచారంపై ఊరంతా ప్రచారం చేశారు.
తెలిసిన ఆయన చూసి ఫోన్ చేశాడండి. మేము వచ్చి చూసాము. ఆయన రోడ్డు ఈతలకు దాటుతుంటే చూసాడంట. మేము చూసి ఎటు వెళ్ళిందని అడిగితే ఇలా వెళ్ళిందని చెప్తే దాని అమ్మట వెళ్తే అడుగులు కాపాడి లోనకే. అప్పుడు దాని అమ్మట వెళ్తే అక్కడ దాకా అడుగులు ఉన్నాయి. అక్కడి నుంచి ఏమో తడెట్ల నుంచి గురించి అడుగులు కాపాడలేదు మనకి. చూసిన ఆయన ఈతలకు దాటుతుంటే ముందు ఏదో అనుకుంటుంటే దగ్గరికి కోత ఎదరకెళ్ళగానే పులి బుర్ర లైట్ వెళ్ళి ఆయన వైపు చూసిందంట. అది ఆయన వైపు చూసి ఆయన కడియం వచ్చేసి మమ్మల్ని తీసుకొచ్చాడు. దేవుడి కాడికి వచ్చి ఫోన్ చేస్తే ఆయన కూడా మేము వచ్చాము.
ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ దాటిన తర్వాత మాకు ఇవన్నీ విలేజ్లు, గ్రామాలు ఉన్నాయి. ఇటు కడియం గ్రామం, ఇటు బుర్లంక, కడియపులంక పంచాయతీ గ్రామాలు ఉన్నాయి. జనం బాగా ఎక్కువగా ఉంటారు. గుళ్ళు దగ్గర ఉన్న మైకుల్లోని ఆటోలు పెట్టి పబ్లిక్ని ఎవరిని బయటికి రావద్దు, ఎందుకంటే ఇది ఎటు వెళ్తుందో మనకు తెలియదు కాబట్టి పబ్లిక్ని అలర్ట్ చేసాం. ఏ విధంగా రియాక్ట్ అవుద్దో తెలియని పరిస్థితి, ఎందుకంటే అది జంతువు కాబట్టి పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉండాలి, జరగకూడదని మా ప్రయత్నం వరకు మేము ఇది ప్రయత్నం మేము మ్యాక్సిమం చేస్తున్నాం. జనావాసాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పబ్లిక్ని కూడా బాగా అలర్ట్ చేసి అందరినీ అవేర్నెస్ జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్తున్నాం.
కడియపులంక నర్సరీ పరిసరాల్లో తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల డిఎఫ్ఓలు భరణి, ప్రసాదరావు పర్యటించారు. చిరుత జాడ కనిపెట్టేందుకు సిబ్బందికి పలు సూచనలు చేశారు. ట్రాప్ కెమెరాలు అమర్చి పలుచోట్ల బోన్లు పెట్టారు. జాతీయ రహదారికి అవతల వైపు ఉన్న గోదావరి లంకల్ని కూడా అటవీ అధికారులు పరిశీలించారు. చిరుత కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టి అటవీ సిబ్బంది గాలిస్తున్నారు.
డిపార్ట్మెంట్ తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటుందండి. మా అటవీ శాఖ, రెవెన్యూ ప్లస్ పోలీసు వీళ్ళందరి సహకారంతో, ప్లస్ దీనిలో ముఖ్యంగా కావాల్సింది ప్రజల సహకారం. ఎవరూ ఒంటరిగా తిరగొద్దు, చిన్నపిల్లల్ని బయట పంపించొద్దు. ఎందుకంటే దాని హైట్లో ఉన్నదానికి ఈజీ ప్రేబేస్. మనుషులు బయట బహిరంగ మలమూత్ర విసర్జన చేయొద్దు. కూర్చుని ఉన్నవాడు ఈజీ, అదేదో జంతువు అనుకుంటుంది. మనం నిల్చుని ఉన్నప్పుడు దానికంటే హైట్ ఉన్న దాని మీద ఎప్పుడు కూడా అది అటాక్ చేయదు. ఒకవేళ పొరపాటున ఎవరికైనా ఎదురుపడినట్లయితే దానికి వెన్ను చూపొద్దు, వెన్ను తిరిగి పారిపోవటం కానీ అది చేయొద్దు. స్టడీగా నిలబడి రెండు చేతులు పైకెత్తి గట్టిగా అరుస్తూ వెనక్కి అడుగులు వెయ్యాలి, వెనక్కి తిరగొద్దు.
అది నైట్ టైము ఇళ్ల చుట్టూ లేదా నర్సరీలో ఉన్న లైట్లన్నీ కూడా ఆన్ చేసి ఉంచండి. బయటకు మనిషి వచ్చినప్పుడు చేతిలో కర్ర, టార్చ్ లైటు రావాలి. చిన్నపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వదలొద్దు. సాయంకాలం 5 తర్వాత ఇళ్ళ కన్ఫైన్ చేయండి. దీనిలో ప్రజలందరి సహకారం కోరుతున్నాం. డెఫినెట్గా ఇది అడవిలోకి వెళ్ళటమా లేదా పట్టుకోవటం ఏదో ఒకటి చేస్తాం.
అడవి నుంచి దారి తప్పి జనారణ్యంలోకి వచ్చిన చిరుత కడియంతో పాటు ఆలమూరు, ఆత్రేయపురం మండలాల వైపు పయనించే అవకాశముందని అటవీ అధికారులు అంచనా వేస్తున్నారు. గోదావరి లంకవాసులతో పాటు ఆయా ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు.